నేను ఫస్ట్ టైం ఫెర్రీ ఎక్కి ఒక మినీ ఐలాండ్కి వెళ్తున్నాను.
ఇప్పుడు మీరు చూస్తున్నది వివేకానంద రాక్ మెమోరియల్. మనం ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ మీదకి ఎంటర్ అవబోతున్నాం.
ఇది ఎక్కడో ఫారిన్ కంట్రీ కాదు, మన ఇండియా లాస్ట్ పాయింట్లో.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామో తెలుసా? వివేకానంద రాక్ మెమోరియల్కి వెళ్ళబోతున్నాం. పదండి, మిగిలిన విశేషాలన్నీ అక్కడ మాట్లాడుకుందాం.
వీక్ డేస్ లేదు, వీకెండ్స్ లేదు, జనాలు మాత్రం ఎప్పుడు ఫుల్గానే ఉంటున్నారు ఇక్కడ. మీరు ఒకవేళ వీకెండ్స్లో వస్తే ఫుల్ డే ఇక్కడే సరిపోద్ది మీకు. గుర్తుపెట్టుకోండి, ఈ సర్వీస్ నేమ్ వచ్చేసి పూంపుహార్ ఫెర్రీ సర్వీసెస్.
ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి టికెట్ అయితే దొరికేసింది. ఇప్పుడు ఫెర్రీ ఎక్కడానికి అయితే వెళ్తున్నాను. మనమైతే ఇప్పుడు ఫెర్రీ ఎక్కబోతున్నాం. నాకు విండో సీట్ దొరికితే బాగుండు, ఎందుకంటే మొత్తం క్యాప్చర్ చేయొచ్చు కదా.
విండో సీట్ పక్కన పెట్టండి, అసలు సీటే లేదు.
ఓ, అసలు ఫెర్రీ పట్టలేదు చూడండి, అసలు ఎంతమందో. మనకి లైఫ్ జాకెట్ కూడా ఇచ్చారు, ఏదైనా కొంచెం ప్రమాదం అది జరిగితే ఏం కాకుండా.
వావ్, నేను ఫస్ట్ టైం ఫెర్రీ ఎక్కాను. ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉంది. అది కూడా ఎక్కింది ఎక్కడ? ఇండియా లాస్ట్ టిప్ ఆఫ్ ప్లేస్లో. త్రివేణి సంగమాన్ని నేను నేల మీద నుంచి చూశాను కదా, ఇప్పుడు నీటి మీద నుంచి చూస్తున్నా. మూడు సముద్రాలు కలిసే ప్రాంతాన్ని అదే సముద్రం మీద ఉండి చూడడం నాకైతే the best experience.
మనం వచ్చిన ఫెర్రీ అయితే ఇప్పుడు రీచ్ అయిపోయింది ఇక్కడికి. మనం ఫెర్రీలో నుంచి వచ్చిన తర్వాత ఇక్కడ 30 రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. వివేకానంద రాక్ మెమోరియల్కి వెళ్ళాలంటే మాత్రం ఈ 30 రూపీస్ టికెట్ తీసుకోవాల్సిందే. అలాగే శ్రీపాద మండపం కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళాలన్నా ఇదే టికెట్ వర్తిస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, 75 రూపీస్ టికెట్ తీసుకునేటప్పుడు కానీ 300 రూపీస్ టికెట్ తీసుకునేటప్పుడు కానీ ఓన్లీ క్యాషే క్యారీ చేయండి. మళ్ళీ ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ స్కానర్ ఉంది, యూపీఐ పేమెంట్స్ అవి జరుగుతున్నాయి.
పైన మనకి మండపం కనిపిస్తుంది కదా, అక్కడికే మనం వెళ్ళాల్సింది.
ఇప్పుడు మీరు చూస్తున్నది వివేకానంద రాక్ మెమోరియల్. ఆపోజిట్లోనే శ్రీపాద మండపం ఉంటుంది.
ఇప్పుడు స్వామి వివేకానంద రాక్ మెమోరియల్ గురించి తెలుసుకుందాం. స్వామి వివేకానంద ఎంతమందికి ఆదర్శం అంటే ఆ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళ జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళని అడిగితే తెలుస్తుంది.
అటువంటి గొప్ప ఫిలాసఫర్కి ఫిలాసఫీని ప్రపంచానికి చెప్పాలి అని బీజం పడింది ఇక్కడే. కన్యాకుమారి అమ్మవారి దేవాలయం ఒడ్డు నుంచి ఈ రాక్ వరకు స్వామి వివేకానంద ఈదుకుంటూ వచ్చి ఇక్కడికి చేరుకున్న తర్వాత 3 రోజుల పాటు ధ్యానంలో ఉండి తర్వాత తన వేదాంత సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించాలని 3 రోజుల ధ్యానం తర్వాత డెసిషన్ తీసుకొని ఇక్కడి నుంచే ఆయన ప్రయాణాన్ని కొనసాగించారు. తర్వాత ఆయన చేసిన అద్భుతాలు ఎవరికీ తెలియనివి కావు. ఆయన ఒక్క భారతీయ ఆస్తి మాత్రమే కాదు, ప్రపంచానికే ఆస్తి. లోపల స్వామి వివేకానంద వారి అద్భుతమైన విగ్రహం, ధ్యాన మండపం ఉన్నాయి. ఇక శ్రీపాద మండపం గురించి తెలుసుకుందాం. అమ్మవారు శివుని కోసం కఠోర తపస్సు చేసింది ఇక్కడే. కన్యగా మిగిలిపోయిన తర్వాత సముద్రం ఒడ్డున అవతరించారు. కానీ అసలు మహాశివుణ్ణి పెళ్లి చేసుకోవడం కోసం తపస్సు చేసిన ప్రాంతం అయితే ఇదే. లోపల మనం ఒక రాతి మీద సాక్షాత్తు పార్వతీదేవి అవతారమైన దేవి కుమారి అమ్మవారి పాదాన్ని చూడొచ్చు. ఇప్పటి వరకు ఈ ప్లేస్ గురించి తెలుసుకున్నాం కదా, రండి ఇక వెళ్ళి తిరువల్వార్ స్టాచ్యూని చూసొద్దాం. తిరువల్వార్ స్టాచ్యూకి వెళ్ళాలి అని అంటే గ్లాస్ బ్రిడ్జ్ ఉంది.
మనం ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ మీదకి ఎంటర్ అవబోతున్నాం.
ఆహా, ఎంత చూడముచ్చటగా ఉంది. ఇదిగో గ్లాస్ బ్రిడ్జ్. గ్లాస్ బ్రిడ్జ్ మీద అడుగు పెట్టడం నాకు ఇదే ఫస్ట్ టైం. ఎక్స్పీరియన్స్ అయితే మామూలుగా లేదు, కొంచెం భయంగా కూడా ఉంది. ఎప్పుడు గ్లాస్లో నుంచి ఎంత హైట్ని కిందకు చూడడం నాకు తెలియదు. అక్కడ చూడండి, ముందు అడుగులు అడిగేసుకుంటే వెళ్తున్నారు. కింద రాక్ కూడా ఉంది చూడండి. బీచే కాదు, రాక్ కూడా కనిపిస్తుంది. నేను అక్కడక్కడ విన్న గ్లాస్ బ్రిడ్జ్ని అప్పుడప్పుడు షేక్ చేస్తారంట. నార్మల్గా ఫస్ట్ టైం నడుస్తుంటేనే దీని మీద ఇలా ఉంది. వీళ్ళు కానీ షేక్ చేశారనుకోండి, నాకు ఏమేం షేక్ అవుద్దో తెలియట్లా. పాప కొంచెం సైడ్ జరగమ్మా. నేనే భయపడుతుంటే కొంచెం కూడా భయం లేదు వీళ్ళకి. గ్లాస్ మీద నడుస్తున్నారా నేల మీద నడుస్తున్నారా అర్థం కాకుండా నడుస్తున్నారు. ఈయనేందో వంగి ఫోటో తీస్తున్నాడు. వామ్మో, ఏ నుంచి చూస్తుంటే నా గుండెలు జారిపోతున్నాయి. సరే, ఫైనల్గా గ్లాస్ బ్రిడ్జ్ దాటేసి తిరువల్వార్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చేసాము. తిరువల్వారు ఈ తమిళనాడులోనే ఒక గొప్ప పోయెట్. ఆయన గుర్తుగా ఇక్కడ స్టాచ్యూ కట్టించారంటే నిజంగా గ్రేట్. తిరువల్వార్ స్టాచ్యూ 3 ఫ్లోర్స్ ఎక్కిన తర్వాత కన్యాకుమారి టౌన్ వ్యూ ఎలా ఉంటుంది.
ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాను. ఇక్కడి నుంచి వ్యూ చూస్తుంటే మాత్రం ఏ మాటకు ఆ మాట సూపర్. మళ్ళీ మమ్మల్ని అందరినీ ఫెర్రీ సర్వీస్ దగ్గర అయితే వదిలేశారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.